పసుపు వ్యాపారుల సిండికేట్ దోపిడీపై అరికట్టి పసుపు వ్యాపారుల సిండికేట్ పై చర్యలు తీసుకోవాలి అని, పసుపు మార్కెట్ నిర్వహిస్తున్న డైరెక్ట్ పర్చేస్ సెంటర్ని వెంటనే ప్రారంభించి కొనుగోలు చేయాలి అని అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ మంగళవారం చే- డిమాండ్ చేశారు. మంగళవారం నాడు రైతు జేఏసీ ఆధ్వర్యంలో నిజామాబాద్ మార్కెట్లో పసుపు మార్కెట్ని పరిశీలించారు. ఈ సందర్భంగా అఖిల భారత ఏఐయుకేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి ప్రభాకర్ మాట్లాడుతూ, పసుపు కొనుగోలుదారులు వ్యాపారులు సిండికేట్గా మారి పసుపు రైతులను నిండా ముంచుతున్నారని, ఇతర వ్యవసాయ మార్కెట్లలో పసుపుకు పదిహేను వేలు ధర పలుకుతుండగా నిజామాబాద్లో ఏడు వేల నుండి పదివేలు లోపు ధరలు ఉండడంతో రైతును దగా చేయడమే అన్నారు. సీజన్ మొదలై నెల పదిహేను రోజులు అవుతున్న వ్యవసాయ మార్కెట్ ఇప్పటి వరకు వ్యవసాయ మార్కెట్ పసుపు డైరెక్టర్ పర్సన్ మాత్రం ఫారం కూడా ఇవ్వకుండా కుమ్మక్కై ముడుపులకు అమ్ముడుపోయి రైతుల్ని నిండా ముంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మార్కెట్కి వచ్చిన పాత్రికేయ మిత్రులకు నమస్తే. వ్యాపారులు, మార్కెట్ అధికారులు కుమ్ముక్కై పసుపు రైతులు నిండా ముంచుతున్నారు అని చెప్పేసి ఈరోజు తెలుస్తా ఉంది. ఏదైతే గత సంవత్సరం ఇదే నెలలో పదిహేను వేలు పదహారు వేలున్న పసుపు ఇవాళ ఏడు ఎనిమిది వేల రూపాయలు, సాంగ్లీలో పద్నాలుగు వేల రూపాయలు ఉంటే ఈడ ఏడు ఎనిమిది వేల రూపాయలు ఉంది. దీనికి గల కారణం కేవలం వ్యాపార సిండికేట్ అవతారం ఎత్తడమే తప్ప మరొకటి కాదు. అట్లాగే direct purchasing centre market committee వాళ్ళు చేయాలి, సెంటర్ని ఏర్పాటు చేయాలి. కానీ డిసెంబర్లో చేయాల్సింది ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఆ డైరెక్ట్ పర్చేస్ సెంటర్ని ఏర్పాటు చేయకపోవడానికి వ్యాపారులు ఇస్తున్న ముడుపులతో ఈ మార్కెట్ అధికా మార్కెట్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. అందుకని వీళ్ళ మీద చర్య తీసుకోవాలి. సిండికేట్ వ్యాపారులు కృత్రిమంగా ధర తగ్గిస్తా ఉన్నారు. ఏడు రోజులుగా అనేక మంది రైతులు తమ పసుపుని తెచ్చి ధర రాకపోవడం కాదు, కొనుగోలు చేయడం లేదు వ్యాపారులు అని చెప్పేసి కమిషన్దారులు చెప్తా ఉన్నారు. కారణం ఏంది అంటే వాళ్ళు సంఘం పెట్టుకున్న వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. ఈ రకంగా సతాయిస్తే రైతులు ఎంత కడిగితే అంత ఇచ్చిపోతారు అని చెప్పేసి ఈరోజు మనకు తెలుస్తా ఉంది వాళ్ళ కుట్రలు. అందుకని వీటిపైన చర్య తీసుకోవాలి, మార్కెట్ సెక్రటరీ మీద చర్య తీసుకోవాలి. రైతులకు ఇవాళ ఏదైతే పసుపు బోర్డు వచ్చిందని చెప్పి మా రైతులందరూ సంబరపడ్డామని చెప్పారు. పసుపు బోర్డు విధి విధానం రాలేదు, కార్యాలయం రాలేదు, పసుపు బోర్డు కాదు. ఈ రోజు పదిహేను వేల రూపాయల చొప్పున ఎంఎస్పి జాబితాలో చేర్చి పసుపుని కొనుగోలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సిండికేట్ వారి వ్యాపారులపైన చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.